Hi hello friends, welcome to my channel. ఈరోజు అయితే కొబ్బరి ఉండలు చేస్తున్నానండి పచ్చి కొబ్బరితోటి. ఫస్ట్ అయితే తురిమేసుకున్నాను మిక్సీలో పట్టి మిక్సీ పట్టేసుకున్నాను అన్నమాట. తర్వాత ఒక కప్పు, ఆ కప్పుతో ఒక కప్పు నాకు బెల్లం తురుము వచ్చిందండి. దాంతోపాటు నేను ఒక కప్పు బెల్లం కూడా అదే కప్పుతో తీసుకున్నాను అన్నమాట. అదే సేమ్ క్వాంటిటీలో ఒక కప్పు బెల్లం, అది కొబ్బరి తురుము వెళ్తే అదే కప్పుతో బెల్లం అయితే తీసేసుకోవాలి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను స్టార్టింగ్లో చేసేటప్పుడు అయితే పాకం వచ్చిన తర్వాత అది కొబ్బరి పొడి వేసి ఎక్కువసేపు ఉంచలేదు అన్నట్టు, అది కొంచెం మెత్త మెత్తగా అయినాయి, టేస్ట్ ఏం బాగాలేదు. తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేశానండి. నాకు కొత్త కొత్త వంటలు ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. అది మంచిగా రాకపోయినా మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేస్తాను. అందుకనేసి ఇది కూడా మళ్ళీ ట్రై చేస్తున్నా. ఒకసారి చేసిన కానీ మళ్ళీ కొంట్లో కొబ్బరి ముక్కలు ఉంటే చేస్తున్నాను. ఇది ఈ వీడియో అయితే మొన్నటిదండి. నేను మళ్ళీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇది ఇస్తున్నాను అన్నమాట. అలా చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక కప్పు బెల్లం తురిమేసేసుకొని తర్వాత కొంచెం వాటర్ పోసేసుకొని పాకం రావాలండి. మన అరిసెల పాకం వస్తుంది కదా, అదే పాకం రానించి తర్వాత పాకం వచ్చేదాకా కలుపుతూనే ఉండాలండి. నేను ఎందులో ఫ్రై చేసినో అది కొబ్బరి పొడి అందులోనే పాకం అయితే చేస్తున్నాను అన్నమాట. పాకం పడుతున్నాను. అలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా కరిగి పాకం వస్తుందండి. ఆ పాకం మంచి పాకం రావాలి. మన అరిసెల పాకం లెక్క వస్తే మంచిగా ఉంటుంది, లేకపోతే మంచి టేస్ట్ అయితే బాగుండదండి. తీగ పాకం కాకుండా పూర్తిగా పాకం అరిసెల పాకం వచ్చేటట్టు చూసుకోవాలి. అలా కలుపుతూ ఉంటే తర్వాత కొద్దిసేపు తర్వాత పాకం అయితే వస్తుందని ఈ పాకం నేను వాటర్లో పోసి చూసేసుకోవాలన్నమాట. చూసుకుంటే మనకు ఒక ముద్దలాగా అయ్యి టంగ్ అనే సౌండ్ అనేది రావాలి. అలా వస్తే మనకు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు మంచిగా రాలేదండి. మళ్ళీ కొద్దిసేపు తర్వాత మళ్ళీ కలిపి చూస్తే మంచిగా వచ్చింది. కొంచెం జారుతుందండి, కొద్దిసేపు రావాలి. ఇంకా కొద్దిసేపు స్టవ్ మీదనే ఉంచేసి పాకం అయితే రానివ్వాలి. తర్వాత నెక్స్ట్ టైం ఇగో ఇలా టంగమనేసి రావాలన్నమాట ప్లేట్కి. సో ఈ విధంగా వచ్చినప్పుడు కొబ్బరి తురుము అలా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనం కొబ్బరి తురుము వేసేటప్పుడు పాకం అనేది లూజ్ అవుతుందండి. ఆ లూజ్ అయ్యి మళ్ళీ గట్టి పడేంత వరకు కలుపుతూనే ఉండాలి.
అలా కలుపుతూ ఉండాలండి. అది కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసిన అలా అయితే లడ్డూలు గట్టిగా వస్తాయి. మరీ గట్టిగా కావద్దు, మరీ లూజ్గా కాకుండా అలా చూసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఈ లడ్డూలు. మా సోన్గాడకైతే ఉండలు అయితే చాలా ఇష్టం అండి, కొబ్బరి ఉండలు. ఇగో ఈ విధంగా అయితే రావాలన్నమాట. తర్వాత కొంచెం వాటర్ చేతికి తడుపుకుంటూ లడ్డూలు అయితే చేయాలి. కాలుతుందండి చాలా, అందుకనేసి కొంచెం వాటర్ తడిపేసుకొని చేతికి లడ్డు లెక్క చేసుకోవాలి. లడ్డు లెక్క ఇలా మొత్తం అలా ఆ విధంగానే చేసుకోవాలండి. వేడి మీదనే చేసుకోవాలి, లేకపోతే గట్టి పడుతుంది, మంచిగా రావు. అలా చేసేసుకొని నేను చేస్తున్నా అటు తింటూనే ఉన్నాడు మా సోనుగాడైతే. చాలా హెల్దీ అండి ఇది కూడా. బెల్లము కొబ్బరి తురుము వేసి చేస్తాం కాబట్టి హెల్త్కి మంచిదే, మంచిగా ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడే అయిపోతాయండి, మింగళవు. సో మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.